వరమాల వేసేందుకు రాముని వైపు కదులుతోంది సీత. ఉరవడి మనసు అడుగుల నడుగుతోంది వడివడిగా అడుగేయమని. సిగ్గుల దొంతర వెనుకకు లాగుతోంది ఆ తొందరలెందుకని. అలా కదిలీ కదలని అడుగుల నడిచే జానకిని భూమాత అడిగిందట ఒక్క క్షణం ఆగమని. సమ్మతమేనా సీతమ్మ ఈ రామయ్యతో మనువు, నీ అభిమతమేమో చెప్పమ్మా. ఎక్కుపెట్టబోయిన విల్లు విరిచిన వైనం చూశావుగా, సుకుమారమైన నీ దేహానికి ఏమైనా సందేహమేమో. పెద్దల మాటే శిరోధార్యమట, ఆ తలపై ఎక్కి కూర్చున నీకు చోటుందా? చిరునవ్వెప్పుడు ఆ పెదవుల వీడదు, ఆ నగుమోము నీకు గడియైనా సొంతమవుతుందా? ఒక చేత ధనువు మరో చేత ధర్మం ఎప్పుడూ పట్టుకునే ఉంటాడు, నీకు ఆ వేలు పట్టుకు తిరిగే వీలుంటుందా? ఏ కొంత మేలు చేసినా సోదరా అంటూ ఆలింగనాలే. ఏకాంతంగా ఆ హృది నీ కౌగిలింత కందుతుందా? ఏ రామబంటో సదా ఆ పాదాలంటే ఉంటాడేమో. కనీసం పాదాలొత్తే సేవాభాగ్యమైనా నీకు దక్కేనా? సమ్మతమేనా సీతమ్మ ఈ రామయ్యతో మనువు, నీ అభిమతమేమో చెప్పమ్మా. లోకమాత సీతమ్మకి తెలియంది కాదు బిడ్డ సుఖ సంతోషాలకై తల్లడిల్లే తల్లి మనోగతం. అందుకే అలా అడుగుతున్న తల్లికి ప్రణమిల్లి చిరునవ్వే సమాధానంగా తెలిపింది తన అభిమతం. విషయం బోధపడింది భూదేవికి. సీతారాములు వేరు కారు, శ్రీకర అవతారులని, వారి కలయికలు ఎడబాటులు దుష్టుల బారి నుండి తన భారం తగ్గించే లీలలని. ఆనందంగా చేతులెత్తింది శుభమస్తు అని దీవిద్దామని. ఆ చేతులు అవే ముకుళితమయ్యాయి తననే దీవించమని.